గౌరవ సభలోకి చంద్రబాబుకి గౌరవ స్వాగతం. కౌరవ సభ నుండి గౌరవ సభకు అడుగుపెట్టిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు.
అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అని ఎన్నో విమర్శలు చేసి అవమానాలు పరిచినా సహించి పది సంవత్సరాలుగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సందర్భం గౌరవ సభనందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గం చరిత్ర తిరగరాస్తూ ముప్పై సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా నాటి గౌరవ సభనందు నేడు చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పులవర్తి నానికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసిన పులవర్తి నానికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ తిరుపతి రూరల్ మండల యూత్ లీడర్ గాజుల రవిప్రసాద్ చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.